జయ శ్రీరామ్. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. జయ శ్రీరామ్. వాల్మీకి రామాయణం శ్రీ పుల్లెల శ్రీరామచంద్రుడు గారు తెలుగు చేసినది అయోధ్యాకాండం 8వ సర్గలో ఉన్నాం. 7వ సర్గలో కైకేయికి మంధర శ్రీరామ పట్టాభిషేకం గురించి చెప్తుంది. 8వ సర్గ రామాభిషేకం కైకేయికి కీడు కలిగించునని మంధర కైకను భయపెట్టడం. మంధర కైకేయిపై విసుగు చూపుచు కోప దుఃఖములతో కూడినదై ఆ ఆభరణమును పరిత్యజించి ఇట్లు పలికెను. రామ పట్టాభిషేకం గురించి చెప్తే కైకేయి ఒక మంచి ఆభరణాన్ని బహుమానంగా ఇచ్చింది. దాన్ని కాస్త విసిరేసింది మంధర. మూఢురాల, నీవు శోకసాగర మధ్యలో ఉన్నావన్న విషయం తెలియక ఏమిటిది విషాదహేతువైన విషయమును సంతోషించుతున్నావు? ఇంతటి మహావ్యసనము కలిగి దుఃఖించదగిన సమయమున నీవు ఆనందించుతున్నావు. ఇది చూచి దుఃఖపీడితురాలనైన నేను నాలో నేనే నవ్వుకొనుచున్నాను. నీ తెలివి తక్కువ ధనం గురించి చాలా విచారించుతున్నాను. తెలివిగల ఏ ఆడదైనా శత్రువైన సవతి కుమారునికి అభివృద్ధి కలుగుతుండగా చూచి సంతోషించునా? ఇది మృత్యువును అభినందించడం లాంటిది. భరతునకు కూడా తనతో సమానముగా రాజ్యాధికారం ఉన్నది కాన రామునకు భరతును చూచిన భయము. ఈ విషయమును ఆలోచించిన కొలది నాకు దుఃఖము కలుగుతున్నది. మనలను చూచి భయపడిన వాని నుండియే మనకు ఆపదలు వచ్చును కదా. మన చూసి ఎవరైనా ఈర్ష్య పడితే మనకు ఆపదలు వస్తాయి. మహాధనుర్ధరుడైన లక్ష్మణుడు సర్వ విధముల రాముని చేతను రాముని ఆశ్రయించినట్లు శత్రుఘ్నుడు భరతుని ఆశ్రయించి ఉన్నాడు. పుట్టుకలో దగ్గరగా నుండుటను బట్టి ఏర్పడు క్రమము చేత రాముని తర్వాత రాజ్యం పొందవలసిన వాడు భరతుడే. రాముడు పుట్టిన మర్నాడు భరతుడు పుట్టాడు. ఆ తర్వాత లక్ష్మణ శత్రుఘ్నులు పుట్టారు. లక్ష్మణ శత్రుఘ్నులు చిన్నవారు కాన వారికి రాజ్యాధికార అవకాశము దూరమైంది. ఆవిడ ఏం చెప్తోందంటే, మంధర, భరతుడికి రాజ్యం రావాలి, నువ్వేమో ఎందుకంటే రాముడు వెంటనే మర్నాడు భరతుడు పుట్టాడు, లక్ష్మణుడు శత్రుఘ్నుడు వాళ్ళకి ఎవరికి ఎలాగూ రాజ్యం రాదు కాబట్టి వాళ్ళకి శత్రుత్వం లేదు, భరతుడికే రావాలి. అందుకని రాముడికి భయం ఏంటంటే భరతుడు రాజ్యాన్ని అడుగుతాడేమో అని భయం అని లేనిపోనివన్నీ కూడా నూరి పోసేస్తోంది మంధర కైకేయికి. రాముడు విద్వాంసుడు, రాజనీతి దక్షుడు, కాలము మించిపోకుండగా కార్యములను సాధించువాడు. అలాంటి రాముని వలన నీ కుమారునకు కలగనున్న ఆపదను గూర్చి ఆలోచించగా నాకు వణుకు పుడుతోంది.
కౌసల్య చాలా అదృష్టవంతురాలు. ఆమె కుమారునికి ద్విజోత్తములు అంటే బ్రాహ్మణులు రేపు పుష్యమి నక్షత్రమునందు గొప్ప యవ్వరాజ్యాభిషేకం చేయనున్నారు. గొప్ప అభివృద్ధిని పొంది శత్రువులను అణిచి ప్రసిద్ధి పొందు. ఆ కౌసల్యను నీవు దాసి వలె చేతులు కట్టుకొని సేవించవలసి ఉండును. ఎంత ఘోరమైన మాట చెప్పిందో. ఎందుకంటే కౌసల్య రాజమాత అవుతుంది, నువ్వు రాజమాతవు కాదు కదా. నీవు ఈ విధముగా మాతో కలిసి కౌసల్యకు దాసివైనచో నీ కుమారుడు రామునికి సేవకుడగును. రాముని భార్యలందరూ సంతోషించగలరు. భరతునకు క్షీణదశ కలుగుటచే నీ కోడళ్ళు సంతోష విహీనలయ్యెదరు. ఎంత భయంకరంగా మాట్లాడుతోందంటే ఇది తర్వాత కాలంలో మనకు మహమ్మదీయ యుగంలో అన్నదమ్ములు కొట్టుకోవడం కనిపిస్తుంది. ఇక్కడ నీ కోడళ్ళు అని చెప్పి భరతునకు చాలా మంది భార్యలు ఉన్నట్లు చెప్పబడింది అని రామస్య పరమాస్త్రియ అని దానికి కూడా రాముని భార్యలు అని చెప్పాలి. కానీ రాముడు ఏకపత్ని వ్రతుడు, భరతుడు కూడా ఏకపత్ని వ్రతుడు. అంటే భవిష్యత్తులో వివాహం చేసుకోవడానికి అవకాశం ఉంది ఆ రోజుల్లో అని చెప్తోంది. రాముడు ఏకపత్ని వ్రతుడు అనే ప్రసిద్ధికి విభిన్నంగా ఉంది ఇది. రాజులు బహుభార్యావంతులు కాబట్టి రామభరతాదులు కూడా ఇతర క్షత్రియ వంశీయుల వల్లే అనేక మంది భార్యలను వివాహం ఆడగలరు అనే ఉద్దేశంలో మంధర అలా పలికి ఉంటుంది. మిక్కిలి దుఃఖితురాలై ఆ విధంగా మాట్లాడుతున్న మంధరను చూచి కైకేయి రాముని గుణగణములచే స్తుతించ మొదలెట్టును. నీకేం తెలుసు మంధర అని కైకేయి చెప్తోంది. రాముడు ధర్మములన్నీ తెలిసినవాడు, పెద్దల వలన విద్యాబుద్ధులు నేర్చినవాడు, కృతజ్ఞుడు, సత్యవచనుడు, నిర్మలమైన చరిత్ర కలవాడు, దశరథ మహారాజునకు జ్యేష్ఠ కుమారుడు. అందువలన అతడే యవ్వరాజ్యము పొందుటకు అర్హత ఉన్నవాడు. చిరంజీవి అయిన రాముడు సోదరులను పౌష్యవర్గమునకు చెందిన వారినందరినీ తండ్రి పరిపాలించినట్లు పరిపాలించగలడు. రామాభిషేకమును వినగా నీ మనస్సుకు బాధ ఎట్లు కలుగుతోంది అని అడుగుతోంది కైకేయి. అంతేకాకుండా ఇంకా చెప్తోంది కైకేయి, 100 సంవత్సరముల పాటు రాముడు పాలించిన తర్వాత పితృపితామహ క్రమమున వచ్చుతున్న రాజ్యమును పురుష శ్రేష్ఠుడైన భరతుడు కూడా పాలించగలడు. మంధర, మనకు అభ్యుదయము ప్రాప్తించినది, ఇంకనూ కొనసాగుతోంది. భవిష్యత్తులో కూడా కళ్యాణం జరగనున్నది, మంచి రోజులు వస్తున్నాయి. ఇట్టి పరిస్థితుల్లో నీవెందుకు దుఃఖించుతున్నావు? నాకు భరతుడు ఎంత ప్రేమ పాత్రుడో రాముడు కూడా అంతే. వాస్తవమున రాముడు అధిక ప్రేమ పాత్రుడు. కైకేయికి రాముడు అంటే చాలా ఇష్టం. అతడు కౌసల్య కంటే ఎక్కువ నన్ను సేవించుచుండును కదా. రామునకు రాజ్యమున్నచో అది భరతునకు కూడా ఉన్నట్లే. రామునకు తాను తన సోదరులు అనే భేద బుద్ధి లేదు కదా.
కైకేయి మాటలు విని మంధర చాలా దుఃఖించుచు దీర్ఘంగా వేడిగా నిట్టూర్చిందట అని అని కైకేయితో ఇట్లనెను. ఒక పక్క నీవు శోకముతోనూ ఆపదలతోనూ నిండిన దుఃఖ సముద్రములో మునిగిపోవుతున్నావు. కానీ మూర్ఖత్వం చేత స్వప్రయోజనమును గుర్తింపజాలక నిన్ను నీవే తెలుసుకొనలేకున్నావు. ఇలాంటి మంధర లాంటి దాసులుంటే ఎంత ప్రమాదమో నిజంగా మనుషులకి. కైకేయి, ఇప్పుడు రాముడు రాజైనతో అతని తర్వాత అతని కుమారుడు రాజు అవుతాడు, నీ కొడుకు ఎందుకు అవుతాడు అంటుంది. ఈ విధముగా రాజవంశంలో భరతుని పేరే లేకుండా పోవును. జ్యేష్ఠ సాంప్రదాయంలో అంతే, పెద్ద కుమారుడు రాజు అవుతాడు, పెద్ద కుమారుడు తర్వాత అతని కుమారుడు రాజు అవుతాడు. ఒక రాజుకున్న కుమారులందరూ రాజ్యాభిషిక్తులు కారు. అందరినీ రాజులుగా చేసినచో నీతి చెడి గొప్ప ఉపద్రవం ఏర్పడును. ఆ కారణం చేతనే రాజులు రాజ్యభారమును జ్యేష్ఠపుత్రునకు కానీ గుణవంతులైన ఇతర పుత్రులకు కానీ అప్పజెప్పుచుందురు. నీ కుమారుడు అనాథ వలె సుఖముల నుండి రాజవంశము నుండి పూర్తిగా దూరమైపోవును. నేను నీ మేలు కోరి వచ్చి ఉండగా నీవు నన్ను అర్థం చేసుకొనక సవతికి అభివృద్ధి కలిగిన సందర్భమున నాకు కానుక నీయగోరుచున్నావు. నిష్కంటకమైన రాజ్యము లభించిన రాముడు భరతుని దేశాంతరమునకైనా పంపివేయును లేదా చంపివేయును. ఎంత ఘోరంగా మాట్లాడుతోందో. భరతుణ్ణి తరిమేస్తాడు లేకపోతే చంపేస్తాడు అని శ్రీరామచంద్రుడి గురించి చిన్నప్పటి నుంచి తెలిసిన కైకి ఎలా నమ్మింది అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ మనకి. నీవు భరతుని చిన్నతనమునందే మేనమామ ఇంటికి పంపివేసితివి. దగ్గరగా ఉన్నచో స్థావరములపై కూడా ప్రేమ కలుగును. భరతుని దూరం పంపివేసి దశరథునికి అతనిపై ప్రేమ లేకుండా చేశావు. భరతుని అనుసరించి అతని వశములో ఉండు శత్రుఘ్నుడు కూడా భరతునితో కలిసి వెళ్ళిపోయినాడు. లక్ష్మణుడు రాముని ఆశ్రయించి శత్రుఘ్నుడు భరతుని ఆశ్రయించి ఉండువారు కదా. శత్రుఘ్నుడైనను ఇక్కడ ఉన్నచో భరతుని అభివృద్ధికై ప్రయత్నించెడువాడు. వనేచరులు ఖండించవలసిన ఒక వృక్షమును సామీప్యము చేత ఇషీకా మొదలగు ముళ్ళ పొదలు కప్పేసినట్లు దానిని రక్షించడం అని తింటున్నాం కదా. అట్లే భరతుడు ఇచటనే ఉన్నచో సామీప్యమున కలిగిన స్నేహముచే దశరథుడే అతన్ని రక్షించేటివాడు. ఎంత భయంకరంగా మాట్లాడుతుందో, ఎంత భయంకరంగా. ఒక చెట్టును ముళ్ళ పొదలు కాపాడుతాయి, వాటిని చెట్టు నరికేయకుండా. అలాగా దగ్గరగా ఉంటే దశరథుడే రక్షించేవాడు, ఇప్పుడు దూరం వెళ్ళిపోయాడు, రాముడు ఏం చేస్తాడో రాజు అయ్యాక అని మాట్లాడుతోంది. లక్ష్మణుడు రాముని రక్షించుచుండును, రాముడు లక్ష్మణుని రక్షించుచుండును. అశ్విని దేవతలకున్న భ్రాతృ స్నేహము వంటి వారి భ్రాతృ ప్రేమ లోక ప్రసిద్ధమైనది. అందుచే రాముడు లక్ష్మణుని విషయమున చంపుట వంటి పాపకార్యమేమీ చేయడు.
భరతుని విషయమున చేయునంటలో సందేహం లేదు. అందుచే నీ కుమారుడు అటు మేనమామ ఇంటి నుండి అరణ్యముకు పోవటం మంచిదని నాకు తోచుతున్నది. ఇది నీకు హితకరమగును. భరతునకు ధర్మానుసారము తండ్రి గారి రాజ్యం లభించినచో నీకును నీ వైపు బంధువులకును శ్రేయస్సు కలుగును. సుఖములు అనుభవించుటకు అలవాటు పడినవాడు బాలుడు అయిన నీ కుమారుడు దాయాదుడగుటచే రామునకు సహజమైన శత్రువు. తన ప్రయోజనము సాధించుకొనుటలో విఫలుడైన ఆ భరతుడు ప్రయోజనమును సాధించుకొని అభివృద్ధిలో ఉన్న రాముని వశములో ఎట్లుండగలడు? ఎలా మాట్లాడుతోందంటే లక్ష్మణుడికి ప్రమాదం లేదు రాముడి వల్ల, వాళ్ళిద్దరికి ఒకళ్ళంటే ఒకళ్ళకి చాలా ఇష్టం. రాముడు లక్ష్మణుడిని కాపాడుతాడు, లక్ష్మణుడు రాముడిని కాపాడుతాడు. నువ్వేమో ఆ కైకేయి వంశానికి మాటి మాటికి నీ భరతుడిని పంపించేశావు. భరతుడికి అక్కడి వాళ్ళంటే చాలా ఇష్టం, కానీ ఇక్కడ వాళ్ళంటే ఇష్టం లేదు. తీరా చేసి భరతుడు వస్తానంటే రాముడు చంపేస్తాడు, అందుకని పారిపోవాలి భరతుడు. ఒకవేళ భరతుడు వచ్చినా రాజ్యానికి అర్హత ఉన్న భరతుడు రాముడి కింద ఎలా ఉండగలడు? అందుకని తర్వాత అయినా సరే సమస్య వస్తుంది అని చెప్తోంది. అరణ్యములో సింహము గజరాజును తరిమి ఆక్రమించినట్లు రాముడు భరతుని ఆక్రమించనున్నాడు. అతన్ని రక్షించుకొనుము. నేనే సౌభాగ్యవంతురాలనను గర్వంతో పూర్వము నీవు కౌసల్యను అనాదరము చేసేటివి. కైకేయి వచ్చిన తర్వాత కౌసల్యని దశరథ మహారాజు కొంత అనాదరం చేశాడు. నీ సవతి అయిన అట్టి కౌసల్య తన పగ తీర్చుకొనకుండా ఉంటుందా? కైకేయి, రాముడు ఏనాడు విశాలమైన సముద్రములు, పర్వతములు, పట్టణములు గల భూమికి అధిపతి అగునో ఆనాడే నీవు భరతుడు దైన్యము నుండి అశుభమైన అవమానమునకు గురి అవుగుదురు. రామునకు రాజ్యాధిపత్యము లభించిన తోడనే భరతునికి వినాశము తప్పదు. అందుచే ఈ కుమారుడైన భరతునకు రాజ్యము లభించుటకు శత్రువైన రాముని ఇప్పుడే పురము నుండి వెడలగొట్టుటకు ఉపాయం ఆలోచించుము. మంధర ఎలాంటి విషాన్ని కైకేయి మనస్సులో పెట్టింది. శ్రీమద్ రామాయణం నందలి అయోధ్యాకాండలోని 8వ సర్గము సమాప్తము. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీరామార్పణమస్తు. జై శ్రీరామ్.